Hello friends, welcome back to our channel S S P media. First ఈ వీడియో చూస్తున్న మెగా ఫ్యామిలీ అభిమానులందరూ చిరంజీవి గారికి హ్యాపీ బర్త్డే మెగాస్టార్ అని కింద కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. సో మనందరికీ తెలిసిన విషయమే, indra సినిమా రీ రిలీజ్ చేస్తున్నారని. బట్ ఒక రీ రిలీజ్ సినిమాకి వంద అడుగుల కట్అవుట్ పెట్టడం మాత్రం మెగాస్టార్కి మాత్రమే సాధ్యమైందని చెప్పాలి. అసలు ఫ్యాన్స్ సెలబ్రేషన్స్ కూడా కోట్లలో ఖర్చు పెడుతున్నారు. పటాసులు కావచ్చు, పాలాభిషేకాలు, అసలు దేవి థియేటర్లో రచ్చ మామూలుగా లేదండి. అసలు ఈ కట్అవుట్ చూస్తుంటే indra క్రియేట్ చేసిన రికార్డ్స్, హిస్టరీ మొత్తం మనకు గుర్తొస్తున్నాయి. indra సినిమా అసలు ఫస్ట్ సాంగ్ బంబం బోలే సాంగ్ అవ్వచ్చు, దాయి దాయి దామా వీణ స్టెప్ అవ్వచ్చు, ఇంటర్వెల్లో తనికెల్ బైర్ని చెప్తుంటే ఆ ఫ్లాష్ బ్యాక్ థియేటర్లో నిజంగా కంపల్సరీ. అప్పుడు ఎవరైతే చూడలేదో వాళ్ళందరూ ఇప్పుడు మళ్ళా థియేటర్ ఎక్స్పీరియన్స్ చేస్తే మాత్రం అసలు చిరంజీవి గారి స్థాయి ఇది అనేసి అందరికీ అర్థమవుతుంది. ఇప్పుడు చాలామంది అంటున్నారు చిరంజీవి గారి పని అయిపోయింది అనేసి. బట్ అప్పట్లో చిరంజీవి గారు క్రియేట్ చేసిన హిస్టరీ ఇంకా ఏ హీరో లేరనే చెప్పాలి. అప్పటికైనా ఇప్పటికైనా ఇంకా ఎన్ని తరాలైనా మెగాస్టార్ చిరంజీవి గారికి ఒక్కరనే చెప్పాలి. అసలు మీకు ఈ కట్అవుట్ చూస్తుంటే ఏమనిపిస్తుంది? అసలు మన రీ రిలీజ్ రికార్డ్స్ ఖుషి అవ్వచ్చు, మొన్న మురారి పది కోట్ల కలెక్షన్ అయ్యింది, ఖుషి ఎనిమిది కోట్లు అయింది, సింహాద్రి మనకు ఐదున్నర కోటి అప్డేట్ వచ్చింది. సో ఈ రీ రిలీజ్ రికార్డ్స్ అన్నీ indra క్రియేట్ చే రికార్డ్ బ్రేక్ చేస్తుందా? అసలు మీకు ఈ కట్అవుట్ చూస్తుంటే, అసలు indra సినిమా మీరు చూసింటే మీ ఎక్స్పీరియన్స్ నా కింద కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి.